నాయనా ఈ పొద్దు ఈ కప్పగుంట కింద కట్ట కింద అన్నము చికెన్ చారు చేసి మీకు చూపించి అది ఇడియాకు పెట్టి పది మంది చూసేట్లుగా ఇడియా తీసి తింటాము. కట్లు ఎత్తుకురాని పోతా ఉన్నాము. చూడండి, కట్లు ఎత్తుకురాని పోతా ఉన్నాం. కట్లు ఎత్తుకొచ్చి పైకి ఆడేస్తాం రాండపా, ఎత్తుకురాండా కట్లు. ఈ దరిద్రం ముండ కొడుకుల్లో తినేకి వస్తారు, మళ్ళీ ఇప్పుడు రారు జస్ట్ ముండ కొడుకులు. కట్లు తెచ్చేసినాము, ఇంకా పొయ్యి అరుసేయాల, పొయ్యి పెడతా ఉన్నాము వంట చేసాకే. ఏం బా ఇప్పుడు ఈడు బాన్గాడు కానీ ఏమి పూడ్చున్నాడా ఈడు కానీ ఏమిటికి ఎనికే రావాడు, ఏ పనికి కూడా పనికిరాడు. వానంత పాపర మనిషే లేదు. పాత్ర పెట్టి బో అన్నం చేస్తా ఉన్నాను, ఎసురు పెట్టిండా ఇప్పుడు అగ్గంటిచ్చే. మళ్ళీ సప్పట్లు గిప్పట్లు లేదు, అది ఒక చిన్నది ఒక కోటర్ తెప్పిస్తా ఉన్నాను. మళ్ళీ ఇవాళ సప్పట్లు కొట్టేది.
ఓకే,
నువ్వు సత్య దొర్రప్ప, నువ్వు చెప్పవు.
అట్లా చేసుకుందాము అని.
ఎప్పుడున్నా చేతులతో చేసుకో ఉన్నారా మీరు? మస్తుగా చేసుకో ఉంటాడు వీడు.
చేసుకోన్నాం, చేసుకో ఏమన్నా వస్తుందేమో
ఈ ముందుకే
సైకాలజీ మారుతుంది, సోషల్ మనకి ఒకటే
వస్తాను, చూద్దాము.
మాట
లేదు, చిన్న
పోయి కామన్గానే ఉంటాయి నరేష్.
సరిపోతాయి. మళ్ళా సారు
ఈ సబ్జెక్ట్లే వాళ్ళకి మనకు మారేది.
ఏం లేదు, కింద
ఆ
ఎట్లా చేయండి.
పోయింది నీళ్ళు దీంట్లో తీసుకో.
సోపచాలు, ఆ ఇంగ్లీష్లో లెసన్స్.
ఉన్నాయి, సరిపోతాయి. నీళ్ళు ఏడు సార్లా
దీనికి సరే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా తాత ఆవుల దగ్గరికి అయితే వచ్చి ఇక్కడైతే చిన్న పార్టీ అయితే ప్లాన్ చేసుకున్నాము. అది ఏమేమి చేసుకున్నామంటే మామూలుగా రైస్ చికెన్ అయితే చేసుకుంటున్నాం చూడండి. అదే పనిగా మేము పొయ్యి అయితే పెట్టేసి మా తాత కట్లు పెడుతున్నారు. ఒక పాత్ర అయితే పెట్టేసి ఆ అన్నం అయితే ఉడికిస్తున్నాము.
నాయనా అన్నం అయిపోయింది. ఇంకా ఎత్తుపోయి ఆడ పెట్టుకొని ఇంకా మటన్ వస్తే చేసేసి ఎత్తుపోయి పెట్టుకుంటా ఆడ పెడతాను అన్నము. అన్నం అయిపోయింది.
గాలి ఆరు గాలి ఆరాలబ్బా అన్నం.
గాలి.
అయ్యయ్య ఏడు మా ఫ్రెండు దున్నపోతు లేకుంటాడు, ఏం పంగ చేయడు. ఇందా నీదేనా టువాలు?
ఓ నాదే.
ఏం చేస్తున్నాము? ఈ పోతు ఉండాలి, దున్నపోతు కూర్చున్నట్లు కూర్చున్నాడు, ఏం లాభం లేదు.
ఏయ్ వీడియో చేస్తాడా?
నీ చోటు బాగుండాలిరా, చేస్తామప్ప.
క్లీన్ చేయాల నాదుగా.
చేయకుంటే అవుతుందే.
ఏ సింగర్ ఏ సింగర్ పోయింది
అక్కడ బరి
ఉండు ఉండు ఉండు, నూనె ఎంత పడి
అక్కడ పెట్టారు బట్టలు.
ఎర్రగడ్డలు బా,
చిన్నగా పెట్ట మనకి వస్తుంది, చిన్నగా కలవచ్చు.
పచ్చిమిరపకాయలు కూడా వేసినాం బా.
కొంచెం కొంచెం వేసి సరే సరే కుట్టుకు
అంతే అంతే. ఆటికి పో, ఏం నీకు రోగమా?
కాదులే ఆడాలి.
ఆటికి పోలా పువ్వా?
చెట్లు ఏడు పెట్టాలి ఆడే ఉండాలి. ఆ చెట్లు ఉండాలి, పెద్ద చెట్లు
ఏడ పడిపోతుంది, ఏడ పడిపోదులే. మొత్తం వేసేస్తాం అబ్బా పిండి
వద్దు వద్దు వాడాలి.
అబ్బయ్యా.
వినికిరా వాడ
ఏ నీళ్ళు పోసుకుంటా ఉన్నా దానిలోకి. బను నీళ్ళు దాంట్లో నీళ్ళు వద్దులే, తాగేదాన్ని లే బను, దాంట్లో నీళ్ళు పోసు. అన్నా.
అంతా చేస్తావా?
ఇది వీడియో తీయలేమన్నా?
నాకు తెలిసి ఇట్లుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది.
పోయిరా. నన్ను
మొన్న రైస్ లేక ఏం కాదులే, తాగరా వానికి వచ్చి పా.
కుదిరా ఎలా
ఫైనల్ గా అయితే మొత్తం అయితే వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే పెట్టాను చూడండి. ఇదైతే మామూలుగా రైస్ అయితే చేసుకున్నాము, వైట్ రైస్ ఇది. అదే విధంగా చూడండి ఇక్కడ చికెన్ మొత్తం ఒక మూడు కిలోలు అయితే చేసుకున్నాము. చూస్తుంటేనే ముక్క చాలా స్పైసీగా అయితే ఉంది.
చాలు. అన్నము పెడతా ఉన్నాము, దానం చేస్తా ఉన్నాము అని చెప్పు. ఏం నీకు రోగమా?
ఆవులకైతే వచ్చి ఒక మా చిన్న పార్టీ, ఒక ఇల్లు, ఒక ఇల్లు ఇది.
ఒక ఇల్లు, ఈ మనముండే ఇల్లు.
ఇల్లు
తీ పాటు బాగా తీ బా ఇల్లు
మంచిది పెట్టుకోండి.
బాగా తిని బాగా వీడియోలు తీ.
తీస్తాం బా.
నువ్వు ఆవుల తీగన్నా అంటే చాలు.
చేసినాము ఇట్లా తావులో అడవిలో మనము ఏదో చేసి తినల్లా, ఈ ప ఇది ఇండియాకి ఎక్కల్లా అని చెప్పి పది మంది దేశం మీద చూడాలా అని చెప్పి ఈ ఈ పని చేసినాము.
మచ్చా తీ మచ్చా.
ఉండలే వాళ్ళకై ఇంకా
ఉండు ఉండు.
పోతాడు.
నా మనము మరద్దు, వానికి బలిసిపోతా ఉంది ఇప్పుడు.
సరే చాలు చాలు.
టెంపో దేశం కూసేటు బో దేశాలు కనపడవు అంట, అట్లా అయిపోతా ఉంది వాని పని. రెండు దినాలు అట్లా ఓపిక పుట్టప దేశం మీద పోని. ఏంటికి పరిగెత్తావు?
హైదరాబాద్కి వెళ్ళిపోతాను.
ఏడ పరిగెత్తే ఆడ పరిగెత్తే ఉత్తబొమ్మ అయిపోతావు. జాగ్రత్తగా దేశం మీద పోయితే ఎత్తు కాదు.
సూపర్ చెప్తుందా?
సూపర్గా ఉంది.
సూపర్గా ఉన్నది బా భోజనము మన ఇంట్లో.
చికెన్ తునకలు కన్నా బాగా ఉడికినాయా?
ఆహా.
ఉడికినాయి, ఉడికినాయి, బాగానే ఉన్నాయి.
ఈ ముద్దను పోనీ ముద్దన్న చేసి తినేలే.